కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రసాదంపై వచ్చిన ఆరోపణలపై వెంటనే చర్యలు తీసుకోవాలని భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ, టీటీడీ దేవస్థానంలో తయారు చేస్తున్న లడ్డూ ప్రసాదంలో గత ప్రభుత్వాలు పాలక మండలి వారు చేసిన అపచారం ఇంత అరాచకం ముందెన్నడూ జరగలేదని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తరువాత వైఎస్ఆర్ పార్టీ చేసిన అవినీతి ఆరోపణలపై ఎందుకు ఇంతవరకు చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. ఏమైనా లోపాయికారి ఒప్పందం కుదిరిందా అని ప్రశ్నించారు.
ఇంత ఘోరమైన తప్పిదం జరిగినప్పుడు దీన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాల అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రతి హిందువు కూడా స్పందించాలి, ఇతర హిందువులకు కాని వాళ్ళు కూడా స్పందించాలి. ఎందుకంటే ఈ రోజు హిందువుల దేవుళ్ళకి సంబంధించిన అపచారం జరిగినప్పుడు రేపొద్దున్న మిగిలిన వాళ్ళకి జరగదనేది ఏంటి? ప్రభుత్వం అధికారాన్ని అడ్డం పెట్టుకుని నాయకులు రోజుకొక రకంగా దోపిడీ చేస్తుంటే, రోజుకొక రకంగా అపచారాలు చేస్తుంటే ఇది కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు వాళ్ళ వాదన చూస్తుంటే రాజకీయ ఆరోపణలు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఎదురు దాడి చేస్తారో అలాంటి ఎదురు దాడే ఈ రోజు తిరుమల విషయంలో జరిగిన అపచారం పైన కూడా ఎదురు దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా తప్పనే విషయాన్ని నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలియజేస్తున్నాను. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారం విషయంలో, ఇక్కడ జరుగుతున్న అరాచకాల విషయంలో స్పందించకపోతే మాత్రం ఖచ్చితంగా అది బీజేపీ పార్టీకి సంబంధించి కూడా తప్పిదం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ,
రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరులో చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలపై కూడా ఇంతవరకు పోలీసులు ఎలాంటి కేసు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని తెలిపారు. ప్రజలు ఎంతో నమ్మకంతో కూటమి ప్రభుత్వంను గెలిపించిన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం చేసిన అవినీతిపై స్పందించకపోవడం ఏమిటని ప్రశ్నించారు.
వంద రోజుల పరిపాలనలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతకు ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అవినీతి విషయంలో కావచ్చు, భూ కబ్జాల్లో కావచ్చు, అనేక రకాల ఆరోపణలు వచ్చినా దాని మీద హడావిడి చేయడం తప్ప ఇప్పటి వరకు మీరు ఎటువంటి చర్యలు తీసుకునింది లేదు. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో జరిగిన వేల ఎకరాల భూ కబ్జాలకు సంబంధించి అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు చేసిన అవినీతి పైన అనేక రకాలైన హడావిడి చేశారు, లోపాయికారి ఒప్పందాలు చేసుకున్నారు. ఆ తర్వాత పూర్తిగా తేలుగుట్టిన దొంగల్లాగా సైలెంట్ గా కూర్చున్నారు తప్ప ఇప్పటి వరకు దీని మీద ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం చేతగాని ప్రభుత్వము కూటమి ప్రభుత్వం. ఈ విషయము ఈ రోజు చిత్తూరు జిల్లా ప్రజలతో పాటు రాష్ట్రం మొత్తం కూడా గమనించారు.
టీటీడీలో తయారు చేసే లడ్డు ప్రసాదంలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు, చేప నూనె కలపడం తెలుసు కూడా అందుకు బాధ్యులైన వారిపై ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడంతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన తెలిపారు.
ఇక్కడ జరుగుతున్న అవినీతి కార్యక్రమాలపైన, మిగిలిన అన్ని విషయాలపైన కూడా పూర్తి స్థాయిలో బయటకు రావాలంటే సిబిఐ ఎంక్వైరీ లాంటిది కూడా కావాలని చెప్పి కేంద్ర హోంమంత్రి గారికి కూడా లెటర్ రాస్తూ రాబోయే రోజుల్లో టీటీడీలో జరుగుతున్న అరాచకాలపైన, అక్రమాలపైన పోరాడడానికి స్వామివారి భక్తుడిగా ఎప్పుడు నేను ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.